రీసెంట్గా ఒక విషయంలో పవన్ కళ్యాణ్ గారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు షాక్ ఇచ్చారని అయితే మనకైతే అర్థమవుతుంది. ఆ విషయం ఏంటి అంటే, రీసెంట్గా సీఎం చంద్రబాబు నాయుడు గారు నామినేటెడ్ పదవులకి భర్తీ చేయాలని చెప్పేసి ఆలోచన అయితే చేస్తున్నారు. ఆ పార్టీ అధికారంలోకి రావడానికి ఎవరెవరైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ మంచి పదవులు, నామినేటెడ్ పదవులు ఇచ్చి వాళ్ళ యొక్క సేవలు వినియోగించుకోవాలి అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే భావించడం జరుగుతుంది. అందులో భాగంగా పార్టీల మధ్య ఇప్పుడు కూటమి ఉంది కదా, కూటమి మధ్య రేషియోలో నామినేటెడ్ పదవులు పంచుకోవాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక అవగాహనకి అయితే రావడం అయితే జరిగింది. కాకపోతే ఒక విషయంలో జనసేనకి మరి పవన్ కళ్యాణ్ గారికి అయితే షాక్ ఇచ్చారు. అంటే కూటమి రేషియో ప్రకారం అయితే పవన్ కళ్యాణ్ గారికి థర్టీ త్రీ పర్సెంట్ వరకు జనసేన పార్టీకి నామినేటెడ్ పదవులు వస్తాయి. కాకపోతే ఇప్పుడు ఏమంటారు అంటే ఓన్లీ రెండు పార్టీలు, అంటే బీజేపీకి మరియు కూటమికి, అంటే బీజేపీకి మరియు జనసేనకి ఓన్లీ ట్వంటీ పర్సెంట్ వరకే పదవులు కేటాయిస్తాం, మిగతావన్నీ టీడీపీకి సంబంధించిన పార్టీయే తీసుకుంటుంది, టీడీపీకి సంబంధించిన కార్యకర్తలకే ఇస్తాము అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంటు, ఒక వివరణ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే పార్టీ తరఫున ఒక వివరణ అయితే రావడం జరిగింది. అయితే దీని మీద కొందరు అయితే అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు పార్టీ అధికారంలో రావడానికి పవన్ కళ్యాణ్ గారు చాలా కీలకంగా బాధ్యత వహించారు. అలాగే కూటమికి దాదాపు థర్టీ త్రీ పర్సెంట్లో నామినేటెడ్ పదవులు రావాలి. ఇలాంటి సందర్భంలో ఓన్లీ ట్వంటీ పర్సెంట్, అది కూడా రెండు పార్టీలు కలిపి ట్వంటీ పర్సెంట్ ఇవ్వటం ఏంది అని చెప్పేసి పవన్ కళ్యాణ్కి సంబంధించిన జనసేనకి సంబంధించిన అభిమానులు అయితే టీడీపీకి అధినేత చంద్రబాబు నాయుడు మీద అయితే ఫైర్ అవుతున్నారు. ఏదేమైనా కానీ మిత్రధర్మం పాటించాలి కదా, అధికారంలోకి రావడంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర చాలా కీలకమైన పాత్ర. అలాంటప్పుడు ఇద్దరు సమానంగా పార్టీ పదవులు పంచుకోవాలని అయితే నేను అనుకుంటున్నాను. మరి దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే, మరి thank you.